Hi friends, welcome to Khan Properties. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ పడారుపల్లిలో హైవేకి మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఒక ప్రాపర్టీ తీసుకొని వచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. డెబ్బై లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ కేవలం యాభై లక్షల రూపాయలకే తీసుకొచ్చింది. ఈ సైట్ గురించి మీరు డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా అని ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అన్ని జెన్యూన్గా ఉన్నాయి. ఓకేనా? ప్రైవేట్ బ్యాంకులో లోన్ వస్తుంది. ఓకేనా? గవర్నమెంట్ బ్యాంకులో, ప్రైవేట్ బ్యాంకులో. ప్లస్ సైటు పదిహేను అంకణాల సైటు, స్క్వైర్ బిట్. ఓకేనా? స్క్వైర్ బిట్, వెస్ట్ ఫేసింగ్ గల property, new construction, three years three years property. ఓకేనా? త్రీ ఇయర్స్ కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళు అవుట్డోర్లో సెటిల్ అవ్వాలనే కారణంగా ఈ ఈ ప్రాపర్టీని వాళ్ళు సేల్ చేయాలనుకుంటారు. కానీ కేవలం యాభై లక్షల రూపాయలు మాత్రమే. ఈ యాభై లక్షల రూపాయలు చూడండి, ఒక్కసారి మీరు అంచనా వేసుకున్నా సరే, ఈ చూడండి ఎంత బాగా కట్టారు. ఇంత పెద్ద బిల్డింగ్ పై అందులో మళ్ళీ పెంట్ హౌస్ ఉంది. ఇంత పెద్ద బిల్డింగ్ మనం మనం సొంతంగా ఓన్గా కట్టాలంటే ఎంత ఆలోచించుకోండి. అందులో త్రీ ఇయర్స్ ప్రాపర్టీ, ఒక పదిహేను సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాలు కదా, త్రీ కేవలం మూడు సంవత్సరాలు అయ్యింది ఈ ప్రాపర్టీ. చూడండి చూడండి నీవుగా అసలు సున్నం కూడా ఎక్కడ డ్యామేజ్ కానీ చిన్నది కానీ ఏమీ లేదు. ఓకేనా? త్రీ ఇయర్స్ ప్రాపర్టీ చూడండి. ఎటండి మళ్ళీ కార్ పార్కింగ్ చూడండి. చూడండి మంచి గేట్లు నీట్గా చాలా చక్కగా చేసుకున్నారు పాపం. చూడండి చూడండి నీట్గా చూడండి కార్ పార్కింగ్ ఇది చూడండి అంతా నీట్గా చూడండి. చూడండి పైకి మెట్లు కానీ అంతా నీట్గా చాలా నీట్గా ఉంది. ఓకేనా? మంచి ప్రాపర్టీ. పైన పైన వచ్చి చూడండి, ఈ పై ఫ్లోర్ చూడండి, ఇది డబుల్ బెడ్రూమ్. ఓకేనా? ఇది డబుల్ బెడ్రూమ్. ఆ పైన చూడండి పెంట్ హౌస్ అనమాట. ఇటు చూడండి రోడ్డు ఎంత బాగుంది, మంచి రోడ్డు చూడండి, మంచి ఏరియా, మంచి ప్లేసులు, చుట్టుపక్కల మంచి వాతావరణంలో, హైవేకి దగ్గరలో. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి కింద ఇచ్చిన నెంబర్ కాల్ చేయండి. నా number six three double zero nine seven five six three six.